Hi hello, this is HK from HK study friend YouTube channel. ఈ రోజు మన కొత్త వీడియో ఏంటంటే సిరీస్ డే 1 సిరీస్ అయితే మనం స్టార్ట్ చేయబోతున్నాం. అది తెలుగు. ఈ తెలుగు డే 1 సిరీస్ అయితే ఏంటంటే చూసేయండి. ఇక దాన్ని ఇంకా ప్రీవియస్ అయిన అప్కమింగ్ వీడియోస్ని చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి, ఓకేనా? ఇప్పుడు మనకు తెలుగు రెండు విధాలు అంటే రెండు విధాలు అంటే రెండు విధాలు ఎట్లా కాదు, తెలుగు ఏంటంటే అంటే ఫస్ట్ పాఠాలు ఉంటాయి, ఉపవాచకాలు ఉంటాయి. ఈ పాఠాలలో మనం ఒకటి దానశీలం అయితే తెలుసుకుందాం. ఉపవాచకం ఏంటమ్మా అంటే రామాయణం. రామాయణం మనం మళ్ళీ సపరేట్ ఒక వీడియో అయితే చేసేద్దాం. ఈరోజు మనం తెలుగులో మొదటి పాఠం అయితే డిస్కస్ చేద్దాం. దానశీలము అంటే దానము శీలము. మనం దానశీలము అనే పేరు ఎట్లా వచ్చిందంటే అంటే ఒక వ్యక్తి దానం చెయ్యాలి, అట్లా స్వభావం ఉండాలి, అప్పుడు వానికి ఒక మంచి నడవడిక, ఒక గుణగణాలు అనేవి వస్తాయి. అదే శీలము. అదేంటి? దానశీలము. నేను దానం చేస్తా, నువ్వు దానం చేస్తా, అప్పుడు మనం దానశీలము కూడా అవుతాం. అయితే ఈ వీడియోలో మన ఇలా కాదు, ఒక రాజు ఒక గురువు ఇద్దరి మధ్యల కన్వర్జేషనే ఈ యొక్క పాఠము దానశీలం. మరి దీన్ని రచించింది ఎవరట అంటే బమ్మెరపోతన. ఎవరు? బమ్మెరపోతన రచించాడు. అయితే ఈ అంతా లెసన్ నేర్చుకోవాలి, అదంతా హెడేక్ అయితే ఉంటుంది. మనం ఏం చేద్దామంటే సింపుల్గా ఓన్లీ కాన్ఫరెన్షియల్గా పోదాం, ఓకేనా? ఓన్లీ అండర్స్టాండింగ్ పర్పస్గా వెళ్ళిపోదాం. ఈరోజు ఈ దానశీలము లెసన్ ఏంటిదట అంటే చెప్పిన దాని ఇంట్రొడక్షన్ అయిపోయింది. ఈరోజు మనం ఓన్లీ కవి పరిచయము, దాని యొక్క ఇంపార్టెంట్ పద్యాలు, దాని యొక్క ఫుల్ అంటే బిగ్ ఆన్సర్ అయితే మనం ఈ రోజులో డిస్కస్ చేద్దాం. ఇప్పుడు దానశీలంలో మనకి ఏమేమి ఉంటాయి అంటే కులమున్ రాజ్యమున్ తేజమున్ నిలుపు అనేది ఒక పద్యం ఉంటది. కారే రాజులు రాజ్యముల్ గలుగవే అనేది ఇంకో పద్యము. నెక్స్ట్ నిరయంబైన నిబంధమైన నరణి నిర్మూలంబైన, ఇది మూడవ పద్యం. ఈ మూడు పద్యాలను ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. ఈ మూడు వీడియోలో ఇది చేస్తే మీకు ఈజీగా మార్క్స్ అయితే స్కోర్ చేయగలుగుతారు. ఈ లెసన్ నుంచి ఏ క్వశ్చన్ వచ్చినా కూడా ఈ మూడు పద్యాలు నేర్చుకొని దాని యొక్క భావన రాస్తే మీకు డైరెక్ట్ మనకైతే ఎన్ని మార్క్స్ ఏ క్వశ్చన్లో ఏ మార్క్స్ అడిగిందో ఆ మార్క్స్ డైరెక్ట్ అవార్డ్ అయిపోతూ ఉంటాయి. మనకి ఎన్ని మార్క్స్ టోటల్ 100 మార్క్స్ పేపర్ ఈ ఇయర్ నుంచి. దాని గురించి మనం తర్వాత నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం. ఈరోజు ఇప్పుడు ఈ దానశీలంలో మొదటి మొదటిది ఏంటిదట అంటే కులము రాజ్యము పద్యం. ఈ కులము రాజ్యము పద్యాన్ని నేర్చుకునే ముందు కవి గురించి తెలుసుకుందాం. అసలు ఇది రాసింది మన ఈ పద్యాలు రాశాడు, మరి పద్యాలు రాసిన వారి గురించి మనం తెలుసుకోవాలి, అది పద్ధతి కదా. ఈ రోజు మనం ఏం చేద్దామంటే బమ్మెర పోతన గారి గురించి అయితే తెలుసుకుందాం. ఇప్పుడు ఈ బమ్మెర పోతన గురించి తెలుసుకోవాలంటే మనం ఇట్లా ఇందులో ఉన్నట్టు కాదు, మనం ఓన్ వేలో క్రియేటివిటీ చేద్దాం. ఫస్ట్ మన కవి ఏంటంటే అంటే కవి పేరు రాయాలి. తర్వాత ఏంటిది, ఆయన ఎప్పుడు పుట్టిండు, ఎక్కడ పుట్టిండు, ఎక్కడ చనిపోయాడు. ఈ చనిపోయడం అంటే మరణించడం అనేది లాస్ట్లో రాస్తే బాగుంటుంది, ఓకేనా? ఫస్ట్ ఎక్కడ పుట్టిండు, ఏ తేదీన పుట్టాడు అది తీయాలి. మళ్ళీ తర్వాత ఏంటంటే అంటే ఆయన యొక్క రచనలు రాయాలి, తల్లిదండ్రుల పేర్లు రాయాలి. పేరు, తల్లిదండ్రుల పేరు, ఎక్కడ పుట్టాడు, తేదీ. ఇది 4 పాయింట్లు అయిపోతుంది. అంటే మనకి ఎంత లేదన్నా ఒక 3 లైన్స్ దాకా మనకు రావడం జరుగుతుంది. ఎట్లా కవిపరిచయం అడిగేది ఎందులో 4 మార్క్స్లో. అంటే ఇప్పుడు ప్యాటర్న్ చేంజ్ అయింది, ప్యాటర్న్ గురించి మనం తర్వాత వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మనకి ఎంత లేదన్నా 4-5 మార్క్స్లలో అడుగుతాడు. 4-5 మార్క్స్లో అడిగినప్పుడు ఈ 4 పాయింట్లు రాస్తావు. 4 పాయింట్లు అంటే ఒక 3 లైన్స్ అయితే కదా, ఈ 3 లైన్స్ అయింది, ఓకేనా? నెక్స్ట్ ఇంకోటి ఏంటిదంటే ఆయన యొక్క రచనలు రాయాలి, ఆయన యొక్క వచ్చిన పురస్కారాలు రాయాలి, తర్వాత లాస్ట్కు మరణం. అంటే మనకి ఎంత లేదన్నా ఒక 7 లైన్స్ వరకు అయితే పైన అయితే 7 లైన్స్ ప్లస్ అయితే 7 to 10 lines. అంటే మనకు బైక్ పై వచ్చినట్టే అది. ఇందులో కవిపరిచయం ఎంత సింపుల్ వచ్చింది ఇలా. పేరు, తల్లి పేరు, తండ్రి పేరు, ఎక్కడ పుట్టాడు, ఏ తేదీన పుట్టాడు, ఆయన యొక్క రచనలు, ఆయన ఎట్లాంటి స్వభావం గలవాడు, ఆయన ఎక్కడ చనిపోయాడు, ఎప్పుడు చనిపోయాడు. సింపుల్ కవి పరిచయం అయితే అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు మనం బమ్మెరపోతన గురించి అయితే తెలుసుకుందాం. బమ్మెరపోతన పేరు అంటే కవి పేరు, దానశీలం యొక్క కవి పేరు బమ్మెరపోతన. ఆయన ఎక్కడ పుట్టాడు? జనగామ జిల్లాలోని చిన్న ఎక్కడ పుట్టినట అంటే బమ్మెర గ్రామంలో పుట్టాడు. ఎక్కడ? బమ్మెర గ్రామంలో పుట్టాడు. ఏ జిల్లానట అంటే జనగామ జిల్లాలోని బమ్మెర గ్రామంలో ఈయన పుట్టడం జరిగింది. ఇప్పుడు ఆయన యొక్క తల్లి పేరు, ఇంతకుముందు చెప్పాను కదా తల్లిదండ్రుల పేరు అని. తల్లి పేరు ఏంటట అంటే లక్కమాంబ, తండ్రి పేరు కేశవ, ఓకేనా, కేసన. ఈయన ఎట్లాంటి స్వభావం గలవాడట అంటే ఈయన ఒక సహజ పండితుడట. సహజ పండితుల లెక్క ఈయన ప్రసిద్ధి పొందాడట. అయితే దీన్ని ఈయన ఏమని చెప్పిండాడు అంటే కొందరు చాలా మంది రాజులు ఈయన దగ్గరికి వచ్చారట. ఎందుకు? ఆయనను ఆస్థాన కవిగా చేర్చుకోవడానికి. కానీ ఈయన అందరినీ తిరస్కరించి ఆయన యొక్క రచనలు అన్నీ కూడా దేవుడికి, ఆ భగవంతునికి చెందాలని తన యొక్క భాగవత పురాణంలో తెలియజేయపరచడం జరిగింది. ఇది ఇంకొక పాయింట్ అయిపోయిందా? నెక్స్ట్ ఆయన యొక్క రచనలు ఏంటో తెలుసుకుందాం, సరేనా? ఇప్పుడు ఈయన ప్రీచర్స్ అని శబ్ద అలంకారాల సొగసుతో భక్తి రస ప్రధానంగా ఇతని రచన సాగుతోంది. పండిత పామర జనరంజకంగా రాయడం పోతన ప్రత్యేకత. ఈయన యొక్క రచనలు ఇంతకుముందు ఆయన ఎట్లాంటి స్వభావం చెప్పిన కదా, ఆయన యొక్క రచనలకు స్వభావం తెలిపినాం. నెక్స్ట్ ఆయన రచనలు తెలిపాం. ఓకేనా? పోతన ప్రత్యేక. నెక్స్ట్ ప్రహ్లాద చరిత్ర, గజేంద్ర మోక్షం, రుక్మిణి కళ్యాణం మున్నగు ఘట్టాలలోని పద్యాలు ప్రతి తెలుగువానికి కంటత వస్తాయి. పోతన రచన శైలి మధుర భక్తి తరువాత కవులకు ఒడవడిగా నిలిచాయి. వీరభద్ర విజయం, భోగిని దండకం, నారాయణ శతకం ఇతని ఇతర రచనలు.
Love was a grave, and we fell in too deep.